Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు ఏంటంటే మెజర్మెంట్స్తో మీరు ఈజీగా 5 మినిట్స్లో బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీ మెజర్మెంట్స్ ఉంటే ఒక 5 మినిట్స్ చాలన్నమాట కట్ చేసుకోవడానికి. వితౌట్ బ్లౌజ్ మీ మెజర్మెంట్స్తో మీరు బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు మెజర్మెంట్స్ చూడండి, 44 చెస్ట్ ఉంది, చెస్ట్ పార్ట్ 44, ఇది వేస్ట్ పార్ట్ 40. మీరు మీ మెజర్మెంట్స్ తీసుకోండి. చెస్ట్ పార్ట్ దగ్గర మనము టేప్ పెట్టి మెజర్మెంట్ తీసుకోవాలి, తర్వాత వేస్ట్ పార్ట్ దగ్గర తీసుకోవాలి. ఇది రెండోది, ఇవి రెండు మెయిన్ మెజర్మెంట్స్. ఆ తర్వాత చంక అనమాట. చంకకి రౌండ్గా మీరు టేప్ పెట్టి కొలుచుకోండి. ఇక్కడ 20.5 వచ్చింది, మీది ఎంత వస్తే అంత ఇక్కడ వేసేయండి. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత కావాలి మీకు అనేది మెజర్మెంట్ చేసుకోండి. తర్వాత ఆ పొడవు తీసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా మనం పెడతాము, ఆ రౌండ్ తీసుకోండి 14.7. మీకు ఎలా వచ్చాయి అనేది ఇక్కడ రాసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్, బ్యాక్ అనేది మీకు ఎంత కావాలి, 15 ఇంచెస్ వీళ్ళకి అవసరము. డీప్ ఎంత కావాలి, మీరు 7, నేను 7 పెట్టాను, మీరు 8, 9, 10 మీ ఇష్టం డీప్ పెట్టుకోండి. మీకు నచ్చిన డీప్ మీరు పెట్టుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్ ఉంటే చాలండి, మీరు బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్తో మీకు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఫస్ట్ మనకి బ్యాక్ పార్ట్ 15 కావాలి. బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ ఎవరైనా కానీ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇటువైపు ఇప్పుడు ఇది క్లోజ్ పాయింట్, ఇప్పుడు ఇది చూడండి, ఇటు ఓపెన్ పాయింట్. మన వైపు క్లోజ్ ఉన్నది పెట్టుకోవాలి, ఆపోజిట్ సైడ్ ఇట్లా ఓపెన్ ఉన్నది పెట్టుకోవాలన్నమాట. ఇది మన సైడ్. దీని తర్వాత ఇటు బ్యాక్ పార్ట్ వచ్చిన తర్వాత ఇటు ఎండ్ బ్యాక్ పార్ట్ వస్తే బాడీది, ఇటు లాస్ట్ ఎడ్జెస్కి మనం హ్యాండ్స్ తీసుకోవాలి. తర్వాత ఆ మధ్యలో ఏదైతే మిగిలి ఉంటుందో ఆ పార్ట్లో మనం ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఎవరైనా కానీ ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ 15 ఉంది. ఫస్ట్ మీరు మార్జిన్ తీసుకోండి. మార్జిన్, ఇది మార్జిన్ తీసేసుకుంటున్నాను. ఇది మార్జిన్, ఇది హెవీ సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ నుంచి మార్జిన్ వదిలిపెట్టేసి 15 ఇక్కడికి 15, ఇక్కడ కూడా ఒకటి పెట్టుకోండి మార్కింగ్, ఎందుకంటే కరెక్ట్ స్ట్రైట్గా రావాలి మనకి. ఇవి ఇక్కడ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మూడు కలిపేసి ఒక లైన్ డ్రా చేసేయండి. ఇది లైన్ డ్రా చేసేసాము. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసేసాము. ఇప్పుడు ఈ మధ్యలో పార్ట్ 15 ఉంది కదా, 15 ఉంది కదా, ఇక్కడ ఇంకో లైన్ మార్జిన్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకోవాలి కదా మనం. ఇక్కడ మార్జిన్, ఇక్కడ మార్జిన్ వదిలేసిన తర్వాత ఈ మధ్యలో ఉన్న పార్ట్ అనేది 15 ఇంచెస్ ఉండాలి. ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడికి, ఇది బ్యాక్ పార్ట్ కదా. ఇప్పుడు మనము చెస్ట్ పార్ట్ ఎంత ఉంది చూడండి, చెస్ట్ 44 ఉంది. 44/4 చేస్తే ఎంత వస్తుంది మనకి? 11 వస్తుంది. కాబట్టి ఈ 11 దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఇది 11, ఈ 11 ఉన్న చోట ఒక మార్కింగ్ చేసుకుందాం మనము. ఒక లైన్ వేసేసుకోండి ఫస్ట్ అయితే. 11 ఉన్న చోట ఇది లైన్ అండి, 11 ఉన్న చోట ఇది ఒక లైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము ఎంత ఉంది? 40 ఉంది నడుము, అంటే బై 4 చేస్తే 10. ఇక్కడ 10 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి, ఇదిగోండి ఇక్కడ. ఆ తర్వాత షోల్డర్ ఎంత పెట్టుకోవాలంటే, ఇప్పుడు ఇది హెవీ సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ మీరు 6 తీసుకోండి. ఎందుకంటే చెస్ట్ పార్ట్ 44 ఉంది కాబట్టి 6 అనేది మీరు షోల్డర్ తీసుకోండి. ఇదిగోండి 6 షోల్డరు. నెక్ పార్ట్ అనేది 2.5 తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ చూడండి 3.5 పెట్టాను నేను. 3.5 ఎందుకు పెట్టాను షోల్డర్ అంటే, ఇక్కడ 3.5 షోల్డర్ ఎందుకు పెట్టానంటే వీళ్ళ నెక్ డీప్ చాలా తక్కువగా ఉందన్నమాట. నెక్ డీప్ తక్కువగా ఉన్నప్పుడు షోల్డర్ పార్ట్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. డీప్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇది తక్కువగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ మనం 2.5 3 తీసుకున్నాం అనుకోండి, అప్పుడు నెక్ ఏమవుతుంది, ఇలా ఇలా ఉన్న నెక్ ఇలా వస్తుంది వేసుకున్న తర్వాత, ఇలా రౌండ్గా రాదు, ఇలా ఇలా అయిపోతూ ఉంటుంది. కాబట్టి నెక్ డీప్ని బట్టి మీరు ఈ షోల్డర్ పాయింట్ అనేది తీసుకోండి. ఇక్కడైతే 2.5 తీసుకోండి, ఇది మాత్రం 2.5 తీసుకోండి, ఇది 3.5 తీసుకోండి. 6లో ఇది 2.5, ఇది 3.5. ఆ తర్వాత చంక డౌన్, చంక డౌన్ వచ్చేసి మామూలుగా 40 సైజ్ వరకు కూడా మనము చెస్ట్ పార్ట్ 40 సైజ్ వరకు కూడా దగ్గర దగ్గర 5.5 తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది 44 ఉంది కాబట్టి మీరు 6 తీసుకోండి. చంక డౌన్ అనేది 6 తీసుకోండి ఇక్కడికి, అర్థమైందా? చంక డౌన్ 6 అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్కేల్ మార్కింగ్ చేసేయండి. ఇది షోల్డర్, ఇది షోల్డర్. ఇప్పుడు ఇది మొత్తం కలిపేయండి. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నాం కదా 11 అనేది, చూడండి 11 దగ్గర నుంచి ఇక్కడ కలిపేయండి ఒక మార్కింగ్. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసాము. ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత పెట్టాము, 10 పెట్టాము. ఎందుకంటే నడుము కొలత 40 కాబట్టి 4/4 చేస్తే ఇది 10 వచ్చింది. 10 తర్వాత ఇక్కడ ఒక ఇంచు ఖర్చు కోసం పెట్టుకోండి. మనం ఇక్కడ టక్స్ ఇస్తాం కదా, ఈ సెంటర్ పాయింట్ టక్స్ ఇస్తాం కాబట్టి ఇది 1 ఇంచు. తర్వాత మళ్ళీ మనము మార్జిన్ అనేది 1.5 పెట్టుకోండి. ఇక్కడ ఇప్పుడు మనం 11 తీసుకున్నాం కదా 44కి, ఇక్కడ 1.5 మార్జిన్ అంటే ఇక్కడ కూడా 1.5 మార్జిన్ తీసేసుకోండి ఇలాగా.
తీసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ని కలిపేసేయండి. ఇలాగా ఇలా కలిపేసేయండి. ఇలా చూసారు కదా, ఇలా కలిపేసాను. ఇప్పుడు ఇది 11 ఖచ్చితంగా చూడండి 11 ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 10 కంపల్సరీ ఉండాలి. 1 ఏమో ఇది మార్జిన్. తర్వాత చంక అనేది ఇప్పుడు ఇక్కడ 1.5 తీసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ 1.5 తీసుకోండి. అదే మనకు డీప్ ఎక్కువగా ఉందనుకోండి 1.25 తీసుకుంటే సరిపోతుంది. ఇది డీప్ లేదు కాబట్టి కంపల్సరీ 1.5 తీసుకోవాలి. అయితే ఇది కర్వ్ ఎక్కడి నుంచి తిప్పాలంటే ఇప్పుడు 6 ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్ ఎక్కడ 3 ఉంది ఇక్కడ. ఈ 3 దగ్గర నుంచి దీన్ని మెల్లమెల్లగా మీరు చంక వరకు దీన్ని రౌండ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలాగ ఇలా వస్తుంది. దీన్ని కలిపేసేయండి. ఇప్పుడు ఇలా కలిపేసేయండి. ఇలా అర్థమైంది కదా. ఇలా రౌండ్ కరెక్ట్గా మీరు లైన్స్ వేసేసుకొని రౌండ్ని ఇలా కలిపేసుకోండి, సరిపోతుంది. ఇది ఇలా అనమాట. తర్వాత నెక్ డౌను, బ్యాక్ నెక్ ఎంత ఉందంటే 7 తీసుకుంటున్నాను చూడండి. 7 దగ్గర ఒక మార్కింగ్ చేసేసి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం మనము. ఈ లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మనం 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 2.5 తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం బ్రాడ్గా రావాలి అంటే 3 తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి ఇక్కడికి తేడా ఉండాలి, అప్పుడు మనకి రౌండ్ కరెక్ట్గా తిరుగుతుంది. చూడండి, ఈ రెండింటిని కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత చూడండి డైరెక్ట్ ఇలా కొంచెం ఇలా ఇలా కలిపేసుకొని దీన్ని రౌండ్గా ఇలా తిప్పేసేయండి, సరిపోతుంది. ఇది నెక్ డీప్, అర్థమైంది కదా. ఇది ఇంకంతేనండి, సింపుల్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ 1 ఇంచ్ మార్జిన్ ఇక్కడ వస్తుంది మనకి, ఈ సెంటర్ పాయింట్లో వస్తుంది మార్జిన్, ఇక్కడ వస్తుంది మార్జిన్ మనకి, ఈ పాయింట్ మార్జిన్. ఇదిగోండి, ఇది 1 అంటే హాఫ్ ఇటు వస్తుంది కదా, హాఫ్ ఇక్కడ అయిపోయింది. ఈ పాయింట్ ఇంకా కట్ చేసేసుకోవడం అయిపోయింది.
చూసారు కదా, ఇక్కడ మనము టక్ పెట్టుకోవాలి. ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా మొత్తం ఇగో ఇలా చూసి సెంటర్ పాయింట్ కూడా చూసుకోవచ్చు, మనం చూసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు లేకపోతే ఈ సెంటర్ పాయింట్ ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పాయింట్ తీసుకొని ఇలా ఒక కట్ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ ఫినిషింగ్ మంచిగా కట్ చేసుకోండి, దారాలు ఏమైనా ఉంటే. ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ నెక్ తర్వాత కట్ చేద్దాం మనము, ఎందుకంటే మనము ఫ్రంట్ పార్ట్కి ఇది పెట్టాలి కాబట్టి నెక్ అనేది మనం ఇప్పుడే కట్ చేయకూడదు. ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ ఫోల్డ్ చేయండి. ఇదిగోండి డబల్ ఫోల్డ్, 4 లైన్స్ అనమాట. ఇది చూడండి, ఆపోజిట్ సైడ్ ఇటు వేస్తున్నాను ఇలాగా 4 సైడ్స్. తర్వాత మార్జిన్, ఇక్కడ మార్జిన్ చూడండి, ఇక్కడ కరెక్ట్ ఫినిషింగ్ చేసేసుకోండి. ఫస్ట్ ఫినిషింగ్ నీట్గా ఫినిషింగ్ చేసుకోండి. దారాలన్నీ ఉన్నాయి కదా, ఇది చక్కగా నీట్గా ఫినిషింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మార్జిన్ అనేది ఒక 1 ఇంచ్ దాకా పెట్టుకోండి ఇలా, ఎందుకంటే మనం ఇక్కడ మడిచేసి ఆ తర్వాత ఇలా ఫోల్డ్ చేస్తాం కదా మనం, హెమ్మింగ్ పట్టీలాగా అనమాట. ఇది పైపింగ్ వేసేది అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, వితౌట్ పైపింగ్ అయితే ఇది 1 ఇంచ్ దాకా పెట్టుకోండి. అర్థమైంది కదా, ఇలా కరెక్ట్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందంటే 11 ఉంది, 11 ఇంచెస్ ఉంది చూడండి, 11 ఇంచెస్. నేను ఈ మార్జిన్ వదిలిపెట్టేసి 11 దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇది 11 చూడండి, 11. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్జిన్ ఇచ్చుకోవాలి కదా మనము, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్జిన్ వేసేసుకోండి. వేసిన తర్వాత చంక డౌన్ ఎంత ఉండాలి తెలుసా మనకి, చంక డౌన్ అనేది 3 పెట్టండి. ఇది చంక డౌన్ హ్యాండ్కి. హ్యాండ్ ఈ లూజ్ ఎంత ఉంది, 14.7 ఉంది. 14.7 అంటే ఇట్లా టేప్ తీసుకొని 14.7 అంటే ఇక్కడికి ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేయండి, ఇక్కడ దాకా డబుల్ ఫోల్డ్ చేయండి, మీకు అర్థమవుతుంది చూడండి ఎంత ఉంది, 7.4, 0.4. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. 7.4 దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మళ్ళీ 1.5 మనకి ఖర్చు కావాలి కదా, 1.5 అనేది మార్జిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు 3 పెట్టాం కదా, ఇక్కడ 3 దగ్గర ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. చేసిన తర్వాత మనకి ఈ లూజ్ కావాలి. ఈ లూజ్ అనేది ఇప్పుడు ఇక్కడ చంక లూజ్ అనేది మనకి ఎంత రావాలి, 20.5. నేనేం చేస్తానంటే చంక లూజ్ ఈజీగా కట్ చేస్తాను. ఎందువల్ల అంటే చంక లూజ్ మనం ఎలా తీసుకోవాలి ఈ పార్ట్ అంటే, నడుము ఎంత ఉంది మనకి ఇప్పుడు, ఈ నడుము 40 ఉంది కదా, నడుము కొలత 40 ఉన్నప్పుడు దీన్ని 4 పార్ట్స్ చేస్తే 10 కదా, ఆ 10 ఇక్కడ పెట్టేసేయండి, మ్యాచ్ అవుతుంది. చూసారు కదా, కరెక్ట్ ఎగ్జాక్ట్ ఉంది. మనకి ఇక్కడ పీసెస్ వస్తాయి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా 10 ఉంది. ఇక్కడ ఏం చేయాలంటే 1.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం కర్వ్ తిప్పాలి. నేనైతే లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత దీన్ని రౌండ్గా ఇలా, ఇది కింద నుంచి మనకి కటింగ్లో వస్తుంది కదా, ఇలా ఇలా తిప్పండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది మనకి పీస్. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి అటాచ్ చేసుకోవాలి మనం. చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి ఇంకా మన స్కేల్ అంత మార్జిన్ అనమాట. ఇదిగోండి ఈ లైన్ నుంచి నేను డ్రా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ కలుపుతున్నా చూడండి, కనిపిస్తుందా? ఇప్పుడు ఇక్కడ మనకి పీసెస్ వస్తాయి. ఈ పార్ట్లో ఇంత పీస్ వస్తుంది. ఇది ఇప్పుడు కట్ చేసేసుకోండి. అది ఇక్కడ నుంచి పీసెస్ వేసుకోవాలి మనం కంపల్సరీ. ఇప్పుడు సెంటర్ పాయింట్ ఇది కూడా తర్వాత కట్ చేద్దాం. ఇక్కడ పీసెస్ వేసిన తర్వాత ఈ పార్ట్ని మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఈ సెంటర్ పాయింట్ ఒక టక్ వేసేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ కట్ చేసాం కాబట్టి లోతు కూడా తీసేసుకుందాము. సర్లేండి, మీకు అర్థం కావడం కోసం ఇది కిందది కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. మార్జిన్ మీకు ఎంత పీస్ వస్తుంది అనేది కూడా నేను జాయింట్ చేసి చూపిస్తాను తర్వాత. ఇదిగోండి ఇలా కట్ చేసేసేయండి. ఇప్పుడు లోతు, ఒక లోతు అనేది మనము ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా, చూడండి ఈ పార్ట్లో మనము లోతు అనేది తీసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ పాయింట్ ఉంది కదా, ఈ సెంటర్ పాయింట్లో మనము లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ కలిపేసేయండి. చూడండి ఎస్ షేప్లోనే ఇలా చూసారు కదా, ఇది తీసేసాను. చూడండి ఈ లోతు కట్ చేసిన వైపు ఒక టక్ పెట్టుకోండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది కాబట్టి మనకు గుర్తుండిపోతుంది. ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా ఇక్కడ వరకు చంకలో కలుస్తుంది కాబట్టి ఇక్కడ టక్ పెట్టేసుకోండి. చూడండి ఇది ఇక్కడ వరకు మనకు అయిపోతుంది. ఇక్కడ 1.5 ఇంచు మార్జిన్ అనేది ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది అంతే, హ్యాండ్ అనమాట ఇది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్ తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఈ మధ్య భాగంలో తీయాలి మనం. చూసారు కదా, ఇప్పుడు మనం హ్యాండ్ తీసిన తర్వాత ఈ మూల ఉంటుంది కదండి, ఇది హ్యాండ్ తీసేసిన తర్వాత ఇది ఉంది కదా, ఇది క్రాస్ పాయింట్. ఈ క్రాస్ పాయింట్ దగ్గర మనము బ్లౌజ్ అనేది ఈ క్రాస్ పాయింట్ నుంచి పెట్టుకోవడం వల్ల కనిపించట్లేదు. ఇప్పుడు ఇది క్రాస్ పాయింట్ వచ్చింది కదా, హ్యాండ్స్ తీసాం కదా, ఇక్కడ మీకు చూసేయండి, ఇదిగోండి హ్యాండ్ తీసాం కదా, ఇది ఈ పాయింట్లో మనము బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని క్రాస్ చక్కగా చూడండి, ఈ పాయింట్ మనకి ఇలా వచ్చిందంటే క్రాస్ అనమాట. ఇక్కడ ఇది క్రాస్, ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ అనేది పెట్టుకోవచ్చు. ఇలాగా ఇలా కరెక్ట్గా పరిచేసుకొని ఇవి 2 ఇంచెస్ వరకు ఇట్లా మడిచేయండి కింద. ఇది మడిచిన తర్వాత ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఫస్ట్ మడిచేసిన తర్వాత ఫస్ట్ నేను అవుట్లైన్ వేసి చూపిస్తాను, ఇది ఎంత అవుట్లైన్ వస్తుంది అనేది. ఒక సన్నగా ఇట్లా మీరు డాట్స్ అనేది పెట్టుకోండి. పెట్టుకొని ఆ తర్వాత స్కేల్తో కలుపుకోండి. ఇది ఇలా ఇప్పుడు తీసేసి స్కేల్ మార్కింగ్ చేసుకోండి. స్కేల్తో అన్నీ కలుపుతాను చూడండి లైన్స్. మీకు ఇది డార్క్ కలర్ కదా కనిపించటం లేదు. ఇలాగా కింద లైన్ ఇది 2 ఇంచెస్ వదిలేసాం కదా కింద మనము ఫోల్డ్ చేసిన పార్ట్ ఇది. తర్వాత ఇదిగోండి ఇట్లా లైను, ఇక్కడ లైను, ఆ తర్వాత ఇక్కడ లైన్ మనం చూసాం కదా క్రాస్ పార్ట్, ఇక్కడ క్రాస్ వేసాం కదా ఇది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేసేయండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ దీనికి దీనికి పెట్టేసుకొని లోతు అనమాట. ఇది లోతు డ్రా చేసుకోండి, ఇలాగా ఇలా లోతు డ్రా చేసుకోండి, అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ అనేది చూడండి ఎలా డ్రా చేస్తాము. 6 తీసుకోండి ఫ్రంట్ నెక్, ఎందుకంటే ఇక్కడ మనకి కుట్టులో వెళ్ళిపోతుంది కదా. ఇది 3.5 షోల్డర్ ఉంది పక్కా. ఇక్కడ నుంచి మనము 6 తీసుకుందాము. తీసుకొని చూడండి 2.5కి కలుపుకుందాం. ఇక్కడ 2.5 వచ్చింది చక్కగా. ఇదిగోండి, ఇది దీన్ని నెక్ రౌండ్, ఇది వచ్చేసి మనం ఇలా నెక్ రౌండ్ అనేది పెట్టుకోవాలి ఇలా. ఇది ఫ్రంట్ నెక్. తర్వాత చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు చూస్తే 14 ఉంది కదా. ఈ 14 అనేది లూజ్, చెస్ట్ లూజ్ అనమాట. ఈ ముందు మనకి చెస్ట్ దీంట్లో సెట్ అవ్వడానికి 14 అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 14 తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ 15 ఉంది కదా, ముందు 14 కూడా పెట్టుకోవచ్చు. చెస్ట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 13 సరిపోతుంది. ఈ చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 14 కంపల్సరీ ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ మనం 5.5 తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 తీసుకోండి. అప్పుడు మనకి ఉక్సు కాజా పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ ఒక మార్కింగ్ కలిపేసుకుందాము. అయితే మనకి ఇక్కడ కూడా ఒకటి ట్విస్ట్ ఏంటంటే ఇలా పెట్టి కట్ చేయడం వల్ల ముందు పార్ట్ తక్కువగా వస్తుంది, ఉక్సు కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. సేమ్ ఇలాగే కట్ చేసుకుంటే back part front part same రావాలి అంటే మాత్రం మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఒక 1 ఇంచ్ పెంచుకోండి. ఈ లాస్ట్ కార్నర్ పాయింట్ ఉంటుంది కదా, ఈ కార్నర్ దగ్గర ఇదిగోండి 1 ఇంచ్, 1 ఇంచ్ దగ్గర ఒక డ్రా చేసుకొని ఇక్కడ కలిపేసేయండి డైరెక్ట్గా. ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది గ్యాప్ ఎక్కువగా రాదు. ఉక్సులు కాజాల పట్టీల మధ్యలో ఇంత గ్యాప్ వస్తుంది మనం ఇలాగే కట్ చేసుకుంటే కనుక. ఇంత గ్యాప్ 3 ఇంచెస్ గ్యాప్ని మనం కవర్ చేయాలంటే 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోండి, బాగుంటుంది అప్పుడు. ఆ తర్వాత చూడండి ఇక్కడ నుంచి ఈ చెస్ట్ పాయింట్ అనేది, ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ నేను 5, 5.5 తీసుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 తీసుకోండి గ్యాప్. తీసుకున్న తర్వాత చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే 3 పెట్టండి, తక్కువగా ఉన్న వాళ్ళకైతే 2 పెట్టండి, కొంచెం మీడియంగా ఉన్న వాళ్ళకైతే 2.5 పెట్టుకోండి. చెస్ట్ మీ ఇష్టం, అది తెలుస్తుంది కదా మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. నేనైతే ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది 2.5 పెడుతున్నా. చూడండి 2.5 పెడుతున్నా. దీంట్లో మనం ఇది మార్కింగ్ ఇక్కడ సగానికి మార్కింగ్ చేసేసుకుంటే ఇది మధ్యలో టక్ అనమాట, ఇది ఇక్కడ వస్తుంది. దీనికి దీనికి కలిపేసేయండి ఇలా, అర్థమైందా? మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసేయండి క్రాస్గా. ఇది చూసారు కదా, ఇదిగోండి ఇలా ఇలా కలిపేసేయండి. ఇక్కడ నుంచి ఇలా మనకి. అప్పుడు ఇక్కడ ఒక టక్ వస్తుంది, ఇక్కడ వస్తుంది మార్కింగ్. ఆ తర్వాత దీంట్లో సెంటర్ పాయింట్ ఇక్కడ చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఒక సెంటర్ పాయింట్ చూసుకోండి. ఇది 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 ఈ రౌండ్ పాయింట్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా చూసారు కదా, మనం ఇక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి కట్ చేసేటప్పుడు. అయితే కటింగ్ చేసేద్దాం చూడండి. ఫస్ట్ చంక లోతు నుంచి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చంక లోతు తీసుకోవాలి కదా మనం, ఫ్రంట్ పార్ట్ కదా ఇది. ఫ్రంట్ పార్ట్ చంక లోతు నేను మార్కింగ్ చేశాను కదా, హాఫ్ ఇంచ్ లోపల నుంచి కట్ చేయండి, ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి. తర్వాత నెక్ కట్ చేసేయండి. 3.5 నెక్, ఇది 6 ఇంచెస్. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5, ఇది ఇప్పుడు కింద ఇక్కడ నుంచి కరెక్ట్గా డౌన్కి ఇలా తీసేయండి. చూసేయండి, చూసారు కదా, ఇలా కట్ అయిపోయింది. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్కి ఒక ఇలా కట్ పెట్టుకోండి. ఆ తర్వాత దీనికి కూడా పెట్టేసేయండి. కరెక్ట్గా ఇంత రావాలి కదా మనకి ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఇది మాత్రం మొత్తం సెంటర్లో ఇలా తీసుకోవద్దు, ఎప్పుడు కానీ సెంటర్ తీసుకోకండి. ఇది పై భాగాన్ని కొంచెం ఎక్కువ వదిలిపెట్టి కింద భాగం కొంచెం తక్కువ ఇలా పెట్టండి, అప్పుడు బాగుంటుంది. ఇక్కడ ఒక కట్టు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఒక కట్టు పెట్టుకోండి. పెట్టాం కదా. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చూపిస్తాను మీకు. ఇది బ్యాక్ పార్ట్ కదా, చూడండి చంక లోత్ అనేది వచ్చేసింది మనకి. చూసారా, ఇక్కడ 1 ఇంచ్ నేను ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఇది తెలుస్తుంది కదా మీకు. ఇలా అంతే, చాలా ఈజీ అండి కటింగ్. కుట్టేటప్పుడు ఏం చేయండి అంటే భుజాలు జారకుండా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు ముందు ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోండి. ఇక్కడ పావు ఇంచు చాలు. ఇట్లా ఇక్కడ కొంచెం లోతు కట్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలాగా ఈ పార్ట్ అంతే, భుజాలు జారకుండా ఇది టెక్నిక్. తర్వాత ఈ కింద కూడా మనం ఇది కూడా చూసుకోవాలి, ఇక్కడ ఎంత లెంత్ అనేది ఉంది అనేది. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి అంటే, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒక చిన్న టిప్ అండి. అది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా తీసాం కదా మనము. ఈ స్ట్రైట్గా తీసినప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ తొడిగేసిన తర్వాత ఇక్కడ ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట, ఇలా కుచ్చుల్లాగా వస్తాయి, ఇలా ఇలా లైన్స్ ఇలా కుచ్చులు వస్తాయి. అవి రావద్దు అంటే ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ టక్ కోసం మనం తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేయండి. అప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా కూర్చుంటుంది. అది బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉండి ఫ్రంట్ పార్ట్ తక్కువ అట్లా ఏమనిపించదు. ఇక్కడ రౌండ్ అనేది చక్కగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం పావు ఇంచు ఇలా పట్టేసుకొని తీయండి, అంతే. అర్థమైంది కదా? ఇలా ఇప్పుడు చూడండి, దీన్ని బట్టి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఇక్కడ గ్యాప్ ఎంత ఉంది చూసారా మీరు? ఇప్పుడు ఇక్కడ కుట్టులో వెళ్ళిపోతుంది కదా, 2.5 అనేది ఎడ్జ్కి తీసుకోండి, మధ్యలో 2.5 తీసుకోండి, ఇక్కడ 3 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ లెంత్ ఎంత తీసుకోవాలంటే, నేనైతే బ్యాక్ పార్ట్ మొత్తం కౌంట్ చేస్తాను. 13 ఉంది కదా, బ్యాక్ పార్ట్ మొత్తం 13 ఉంది కదా, ఇంత షేప్ బెల్ట్ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెం తగ్గినప్పుడు కొంచెం ఎక్కువైనా కానీ మనం మూలలు కట్ చేసేసుకోవచ్చు. లేదా మీరేం చేయాలి, అలా వద్దు అన్నప్పుడు ఈ టక్స్ అనేది ఇలా మడత పెట్టేసి ఇలా టక్ అయిపోతుంది కదా, ఇక్కడ నుంచి కౌంట్ చేయండి ఎంత వస్తుంది అనేది తెలిసిపోతుంది. ఫ్రంట్ పార్ట్ చూసారా, 12.5, ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం అటు ఇటు అయినా కానీ, ఇప్పుడు ఇది 13 ఉంది కదా, యాక్చువల్గా ఇది 12.5 వస్తుంది. 13 తీసుకున్నా మనం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఈ ఎడ్జ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇదనమాట. షేప్ బెల్ట్ కూడా కట్ చేసి చూపిస్తాను. షేప్ బెల్ట్ ఏం చేయండి అంటే డబల్ ఫోల్డ్ చేయండి. ఫస్ట్ డబల్ ఫోల్డ్ చేసేసుకోండి షేప్ బెల్ట్ని. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి కరెక్ట్గా 13 ఉంది, 13 అనేది ఉంది. 13 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ అయిన తర్వాత ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఎంత ఉంది మనకి, 4 ఉంది, ఇక్కడ 4 ఉంది, మొత్తం 4 ఉంది కదా. కొంచెం మనకు రావాల్సింది ఎంత, 2.5 నుంచి 3.5కి వస్తే సరిపోతుంది. చూడండి ఇప్పుడు మనం ఇక్కడ 3.5 పెడదాము, ఇక్కడ 3.5 పెడదాము స్టార్టింగ్, ఈ మధ్యలో 2.5 పెడదాము, ఇక్కడ కూడా 2.5 పెడదాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దాము.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కలిపేయండి. తర్వాత దాన్ని రౌండ్ చేసుకోండి మీరు ఇలా. చూసారు కదా, ఇలా దీన్ని కట్ చేయడం, మీరు కట్ చేసేటప్పుడు కొంచెం రౌండ్గా తీసేయండి. ఇది ఇది షేప్ బెల్ట్ అయిపోయిందండి. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. చాలా ఈజీగా మీరు నేర్చేసుకోవచ్చు. ఇలా అయితే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇది మెజర్మెంట్స్తో కట్ చేసేసాను. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఇంట్లో కుట్టే లేడీస్కి అయితే ఇది చాలా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు అండి ఫ్రీగా. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ వేరే వీడియోతో కలుసుకుందాము. Okay, bye.